ఓం నమ శివాయ, ఓం శ్రీమాత్రే నమః. హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ పార్వతీ పరమేశ్వరులనైతే వేడుకుందాము. ఇది మంచి వీడియో, చాలా విశేషమైన వీడియో కూడా. స్కిప్ చేయకుండా ఎక్కడ అయితే మీరు చూడండి. అయితే ఇది ఒక అరుదైన మొక్క, అలాగే అరుదైన పుష్పం కూడా. ఇది ఏంటంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది, బ్రహ్మ కమలము అని అంటారు. అయితే ఇది ఎవరింట్లో ఈ మొక్క ఉన్నా, వారింటిలో ఈ పువ్వు పూసినా చాలా శుభప్రదమని చెప్తారు పెద్దలు. అలాగే ఈ మొక్క చాలా లేటుగా ఈ పువ్వులు అయితే పూస్తాయంట, కానీ చాలా అదృష్టం అంట. ఈ పువ్వు పూస్తే చాలా అదృష్టం అంట. ఇది అర్ధరాత్రి విచ్చుకుంటుంది. ఆ టైంలో మనం చూసినా కూడా చాలా మంచిదని చెప్తారు. అయితే ఇది అరుదైన మొక్క, అరుదైన పుష్పం అని మన పురాణ గ్రంథాల్లో ప్రస్తావించబడింది ఈ బ్రహ్మకమలాన్ని. ఇది దైవదత్తమైనది కూడా అంటారు. ఈ పుష్పం అంటే మహాశివునికి చాలా ఇష్టమంట. అలాగే దీనిని శ్వేత కమలం అని కూడా అంటారంట. అయితే మనకి ఈ బ్రహ్మ కమలము అంటే మనకి బ్రహ్మని గుర్తు చేస్తుంది ఈ పుష్పం. సృష్టికర్త బ్రహ్మ కమలంపై ఉండడాన్ని కూడా మనం చాలా ఫొటోస్లో చూస్తుంటాం కదా. అలాగే బ్రహ్మని కమలాసనుడు అని కూడా అంటుంటాము. అలాగే ఆయన చేతిలో ఈ కమలం కూడా ఉంటుంది. అయితే బ్రహ్మ మహావిష్ణువు నాభి నుండి వచ్చారని పురాణాలు చెప్తున్నాయి. కానీ మరికొందరు శ్వేత కమలము నుండి బ్రహ్మగారు వచ్చారని చెబుతారు. ఇది జన్మనిచ్చే కమలము అని కూడా అంటారు దీనికి. ఇది శివునికి చాలా ఇష్టమైన పుష్పం అంట. ఇది ఎవరింటిలో పూస్తే చాలా మంచిదని చెప్తారు. అయితే ఈ మొక్క మేము, మీకు తెలుసు కదా, మేము సామూహికంగా పారాయణాలు చేసుకుంటుంటాము. ఒకరి ఇంట్లోనైతే ఇది ఆకు తెచ్చానమాట. నేను ఆకు తెచ్చి నాటితే ఆ మొక్క నాటి 2 years అయినట్టుంది. ఎంత చూస్తున్నా సరే ఎప్పుడు పూస్తుందో, అసలు పూస్తుందో పుయ్యదో కూడా తెలియదు అనమాట. కరెక్ట్గా ఈ నెలలోనే మొన్న గురువారం నాడు ఎర్లీ మార్నింగు మొగ్గ తొడిగిందనమాట. మొగ్గ తొడిగితే అబ్బా ఎంత అదృష్టము, చాలా రోజుల నుండి చూస్తున్నాను కదా మొగ్గ తొడిగింది అని. అయితే అప్పుడు మొగ్గ తొడిగి ఏ రాత్రికైనా పుష్పం వస్తుంది అని చెప్పి అయితే నేను ఆ మొక్క దగ్గర అలా చూస్తూ ఉన్నానన్నమాట. అలాగే ఇది ఎప్పుడు పుష్పించిందంటే కరెక్ట్గా గురువారం నాడు రాత్రి 12 గంటల సమయంలో ఇది విచ్చుకుంది. నేనైతే పడుకోకుండా ఉన్నాను, ఎలాగో ఎర్లీ మార్నింగ్ మొగ్గ వచ్చింది, ఎలాగైనా పుష్పం వస్తుంది అని. ఎందుకంటే ఈ పుష్పాలు నైటే పుష్పిస్తాయంట, మళ్ళీ ఎంత తొందరగా ముడుచుకుపోతాయి అన్నమాట ఈ పుష్పాలు. అలాగే మన ఇంటిలో ఈ మొక్క చెట్టు ఉన్నా దాని పుష్పము వచ్చినా చాలా శుభప్రదమని నేను అసలు చాలా కొన్ని వీడియోస్లో చూశాను. అలాగే కొంచెం సెర్చ్ చేస్తే నాకు తెలిసిన విషయము, ఈ పువ్వు ఇంట్లో పూస్తే చాలా మంచిదని, అది పూస్తున్న సమయంలో చూస్తే ఇంకా మంచిదని నాకు తెలిసిందనమాట విషయం. అందుకని మొగ్గ వేయగానే మా మేడ పైన ఉండేది ఈ మొక్క, వెంటనే కిందకి తీసుకొచ్చి తులసమ్మ దగ్గర ఉంచి ఆ మొగ్గ తాలూకా ఫొటోస్ వీడియో కూడా ఉంటుంది, మీరు వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. నాకైతే చాలా సంతోషం వేసింది. చాలా సంవత్సరాలు అయింది, 2 years 3 years అయిందేమో, 2 years అనుకుంటున్నాను. ఈ మొక్క వేసి 2 years అయింది. అలా మొక్క పెరిగింది కానీ అసలు ఎప్పుడు పూయడం కానీ మొగ్గలు రావడం కానీ ఏమీ జరగలేదు. పూస్తుందో పూయదో తెలియదు అనుకున్నాను నేను. సడన్గా ఒకరోజు గురువారం ఎర్లీ మార్నింగ్ చూసేసరికి చిన్న మొగ్గు ఉందనమాట. మొగ్గుంటే నేను కిందకి తీసుకొచ్చి ఇగో తులసమ్మ దగ్గర పెట్టాను. పెట్టి ఇగో ఇది మొగ్గు అనమాట, ఇలాగ వచ్చింది. ఇది ఈరోజు ఇంత పెద్ద మొగ్గు వచ్చిందంటే ఈ నైట్ తప్పకుండా విచ్చుకుంటుంది అన్న ఉద్దేశంతోనైతే నేను కిందకి దించి తులసమ్మ దగ్గర పెట్టి ఇంకా నైట్ అంతా పనులన్నీ అయిన తర్వాత కూడా నేను పడుకోకుండా మొగ్గ ఎప్పుడు విచ్చుకుంటుందా అని అయితే నేను అక్కడే ఉండి చూశాను అనమాట. అలాగా చూస్తుంటే కరెక్ట్గా అలా విచ్చుతుండగా చూశాను. నాకైతే ఎంత సంతోషం వేసిందో. నేను మన యూట్యూబ్లోనే చాలా వీడియోస్లో చూశాను, ఈ పువ్వు శివునికి చాలా ఇష్టమైనదని, ఈ పువ్వు విచ్చుకుంటున్నప్పుడు చూస్తే మంచిదని. ఇంకొక విషయం ఏంటంటే చాలా సంవత్సరాల క్రిందట ఒక ఆవిడేమో నాకు, అంటే మా గ్రూపులో ఉన్న ఆవిడే ఒకరోజు రాత్రి 12 అప్పుడు ఫోన్ చేశారు. ఆవిడ ఎందుకు చేశారు అంటే, ఏమండి మా ఇంట్లో బ్రహ్మకమలాలు పూసాయి, చాలామంది చూడడానికి వస్తున్నారు, మీరు రండి అని. నాకైతే అప్పుడు వరకు నాకు ఆ బ్రహ్మకమలము గురించి అస్సలు తెలియదు అనమాట. ఏంటి ఈవిడ ఎంత రాత్రి అప్పుడు చేసి రమ్మంటారేంటి అని నేను రానండి అని చెప్పేసి, నాకు అసలు ఈ ఫ్లవర్ గురించి, ఈ చెట్టు గురించి నాకు తెలియదు అనమాట. అందుకని నేను రానని చెప్పేశాను. ఆవిడ పేరు ఈశ్వరమ్మ గారు అనమాట, మా గ్రూప్లో ఉంటారు. చాలా సంవత్సరాలు అయిపోయింది ఆవిడ చెప్పి. ఇప్పుడు నేను ఆ చెట్టు తెచ్చి ఆకు తెచ్చి వేసాను ఆవిడ దగ్గర. వేస్తే ఇది ఇలాగ కొంచెం పెరిగాక కరెక్ట్గా గురువారం నాడు మొగ్గు వస్తే ఈలోగా నేను చాలా వీడియోస్ సెర్చ్ చేశాను అనమాట. చాలా మంచిది బ్రహ్మకమలం చెట్టు, మన ఇంట్లో ఉన్న బ్రహ్మకమలం పూసినా, ఆ బ్రహ్మకమలము విచ్చుకుంటుండగా చూసినా చాలా విశేషమైన ఫలితము. అది శివుడికి ఇష్టమైన పుష్పము. ఇవి ఎక్కువ పుష్పాలు పూస్తే మాత్రం శివుడికి పూజ చేస్తే మంచిది. ఒకవేళ అసలు చెట్టు నుండి పుష్పం తీయకూడదంట, నేను తెలుసుకున్నదైతే మీకు చెప్తున్నాను. తీస్తే మాత్రం శివునికే పూజ చేయాలంట. నాకైతే చాలా సంతోషం వేసింది, ఎంత ఆనందం అనిపించిందో. అది మాకు గురువారాలు మేము భజనలు పూజలు ఎక్కువగా పాల్గొంటాము. అలాగే శుక్రవారాల్లోనే మీకు తెలుసు కదా, సామూహికంగా పారాయణాలు చేసుకుంటాము. కరెక్ట్గా గురువారం మొగ్గ తొడగడము, గురువారం అర్ధరాత్రి 12 గంటలకి పువ్వు రావడం. ఇదిగో చూడండి, ఇది నైట్ అనమాట. తీసాను నేను, అలా విడుతుంటే చూసి వీడియో తీసాను, మీరు అందరూ చూస్తారని మీకోసం. నేను వెంటనే అప్పుడే ఫోటోలు అవి తీసి ఆ అర్ధరాత్రి అప్పుడే నేను స్టేటస్ కూడా పెట్టేశాను, మీరు అందరూ చూస్తే చాలా మంచిదంట చూడండి అని. నాకైతే చాలా చాలా సంతోషం అనిపించింది. ఏదైనా ఒక విషయం తెలిసి అది మంచిది అని తెలిస్తే సంతోషం వేస్తుంది కదండి ఎవరికైనా. అందుకని నేను అందరికీ స్టేటస్ పెట్టి కూడా చూపించాను. ఇది రాత్రి 12 అప్పుడు అలా విచ్చుకుంటుంది అనమాట. అలా విచ్చుతూ విచ్చుతూ ఇంకా పెద్దదిగా అయింది, కొంచెం పెద్దదిగా అయింది. అయితే ఈ చెట్టుకి మాత్రం ఒకటే మొగ్గేసింది, ఒకటే. మళ్ళీ ఇంకా నెక్స్ట్ ఇయర్ పూస్తుందో ఇంకెప్పుడు పూస్తుందో అయితే నాకైతే తెలీదు. అలా చూడండి, ఇంకా అలా పెద్దగా విడింది అనమాట. ఆ విడుతున్నప్పుడు పెరడులోను కదా తులసమ్మ దగ్గర పెట్టాను ఇది చెట్టు, అలా చూశాను అనమాట. చూస్తూ అలా చిన్న వీడియో అయితే నేను తీశాను. చాలా సంతోషం అనిపించింది, చాలా సరదా అనిపించింది కూడా. నా సంతోషాన్ని మీతో పంచుకుందామని నేను ఈ వీడియో చేశాను. చాలామంది బ్రహ్మకమలం మా ఇంట్లో పూసింది, బ్రహ్మకమలం పూసింది అని అంటారు, కానీ మా ఇంట్లో పూయడం మాత్రం ఇదే ఫస్ట్ టైము. చాలా సంతోషం వేసింది. అయితే ఒక్కటే పూసింది చెట్టుకి చూడండి. అలాగా ఆ రాత్రి అప్పుడేమో నేను ఇంట్లోకి తీసుకొచ్చాను. మొత్తం విచ్చుకుంది కదా, బయట చూసి, బయట పెద్దగా లైటింగ్ లేదు, ఇంట్లోకి తీసుకొచ్చాక కూడా ఇక వంటగదిలో పెట్టాను. తీసుకొచ్చి కూడా నేను చిన్న వీడియో అయితే తీశాను. తర్వాత ఇంకా అలాగ ఉంచాను. ఆ రాత్రి అప్పుడు పూజ చేద్దాము అని అనుకుంటే ఇంక అందరూ పడుకుని పోయారు. ఇంక మళ్ళీ నేను స్నానం చేసి పూజ చేయాలి, 12 దాటిపోయింది కదా అనే ఉద్దేశంతో మార్నింగ్ సరికి ఉంటే పూజ చేస్తానని చాలా ఎర్లీ మార్నింగ్ లేచి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని, గుమ్మం ముందు ఇంతకు ముందు క్లిప్లో చూశారు కదా, ముగ్గులు అవన్నీ పెట్టుకొని తులసమ్మ దగ్గర గుమ్మాలకి ముగ్గులు అవి పెట్టుకొని అయితే నేను పూజ అయితే చేసుకున్నాను. అది శివుడు ఫోటో, అలాగే విష్ణుమూర్తి ఫోటో అది పెట్టుకొని, పువ్వు అయితే మాత్రం నేను తీయలేదు. ఆ చెట్టుతోనే ఉంటుంది కదా, ఆ కుండీతోనే పెట్టి నేనైతే పూజ అయితే చేసుకున్నాను. ఆ కుండీ పైన ముగ్గులు అవన్నీ పెట్టుకొని పూజ అయితే నేను చేసుకున్నాను. మరుసటి రోజు ఎర్లీ మార్నింగ్ 5కే లేచి నేను ఇల్లు గుమ్మాలు శుభ్రం అయితే చేసుకొని పెట్టుకున్నాను. ఇంట్లో పెట్టుకుని పూజ అయితే చేశాను. అప్పుడు సరికైతే మాత్రం కొంచెం ఆ ఫ్లవర్ ఏమో ముడుచుకుపోయింది అనమాట. ఇదిగో చూడండి, ఇలాగ అయిపోయింది. అయినా మరి ఆ రాత్రి అప్పుడు పూజ నేను చేయలేదు కదా, అందుకని శివుడు ఫోటో అలాగే విష్ణుమూర్తి అన్నీ పెట్టుకొని షోడశోపచార పూజ కూడా చేసుకొని నేనైతే ఈ బ్రహ్మ కమలానికైతే పూజ అయితే చేసుకున్నాను. ముందు చూశారు కదా, మొగ్గ చూశారు, అలాగే పుష్పం పుష్పించినప్పుడు చూశాను. ఏంటంటే ఆ పుష్పించినప్పుడు ఆ రాత్రి 12 అప్పుడే మనం తెచ్చుకొని పూజ చేసుకోవాలంట. నేనైతే మరి చేయలేదు.
అర్ధరాత్రి అయిపోయింది కదా అని ఎర్లీ మార్నింగ్ అయితే నేను అన్నీ ధూపం దీపం నైవేద్యాలు అన్నీ పెట్టుకొని శివుడి ఫోటో అది పెట్టి అయితే నేను పూజ అయితే చేసుకున్నాను. ముందుగా గణపతి పూజ చేసిన తర్వాత విష్ణు సహస్రనామము, అలాగే శివ సహస్రనామము, లలితా సహస్రనామాలు అవి కూడా చదువుకొని హారతి అది ఇచ్చుకున్నాను. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇది శుక్రవారం చేసుకున్నాను. గురువారం నాడు ఎర్లీ మార్నింగ్ మొగ్గేసింది, నైట్ పుష్పించింది. శుక్రవారం నాడు అయితే నేను అమ్మవారి రోజు కదా, మేమందరం పారాయణం కూడా చేసుకుంటాము. ఆ రోజు అయితే నేను పూజ అయితే ఇలా చేసుకున్నాను. చాలా మంచిది ఇది. ఆకు రెండు భాగాలు చేసి నాటినా సరే మొక్క అవుతుందంట. నేను కూడా ఆకు తెచ్చే పెట్టాను, అసలు అవుతుందని నేనైతే అనుకోలేదు. 2 years అయిపోతుంది కదా, అసలు అయిందో లేదో కూడా నాకు తెలియలేదనమాట. సడన్గా చూస్తే ఒకరోజు మేడ మీద దానికి మొగ్గొచ్చిందనమాట. వస్తే నాకు చాలా సంతోషం అనిపించింది. మీరు ఇది వెయ్యాలంటే ఆకు వేసినా అయిపోతుంది. ఎక్కడ ఆకు దొరికితే రెండు భాగాలు చేయాలంట, మధ్యలోకి చేసి నాటితే అయిపోతుందంట ఆకు కూడా. నీ చెట్టు ఇలాగ హారతి కూడా ఇచ్చుకున్నాను. ఇది కొంచెం జలుబు చేసింది, అందుకే వాయిస్ తేడాగా ఉంది, ఏమనుకోవద్దు. జయ జయ హారతి సదా శివా, జయ శుభ హారతి ఉమా ప్రియా. జయ జయ హారతి సదా శివా, జయ శుభ హారతి ఉమా ప్రియా. జయ జయ హారతి జయ శుభ హారతి సదా శివ, జయ సాంబ శివ. జయ జయ హారతి సదా శివ, జయ శుభ హారతి ఉమా ప్రియా. కరుణ నిండిన నీ కన్నులకు, కరుణ నిండిన నీ కన్నులకు, కరుణ నిండిన నీ కన్నులకు హారతిదే మా అంజలిదే. జయ జయ హారతి సదా శివ, జయ శుభ హారతి ఉమా ప్రియా. శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయే దినా శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. Thank you for watching.